అప్పట్లో పెద్ద హీరోలు అంటే పెద్ద స్టార్డమ్ ఉన్న హీరోలు కూడా కలిసి నటించేవారు. ఏఎన్ఆర్ గారు, ఎన్టీ రామారావు గారు కలిసి ఒక పదిహేను సినిమాల వరకు కలిసి నటించినట్టున్నారు. ఆ తర్వాత కృష్ణ గారు, శోభన్ బాబు గారు కూడా చాలా సినిమాలు నటించారు. అలాగే కాదు, కృష్ణ గారు, నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, అలాగే రామారావు గారు, కృష్ణ గారు, రామారావు గారు, శోభన్ బాబు గారు, మధ్యలో కృష్ణరాజు గారు, ఇలా చాలా సినిమాలు కలిసి నటించేవారు. చాలా మంచి మంచి అద్భుతమైన సినిమాలు తీస్తూ ఉండేవారు. అంటే ఇద్దరికి అదే వాళ్ళ వాళ్ళు పెద్ద పెద్ద హీరోలు అయినా సరే, ఎంత స్టార్డమ్ ఉన్నా సరే తీసుకునేవారు. అంతకుముందు రామారావు గారు అండ్ ఈయన కాంతారావు గారు గారు ఉండేవారు. అంటే జానపద చిత్రాలకి ఇద్దరు ప్రసిద్ధి అనమాట. ఇద్దరు కూడా చాలా జానపద చిత్రాల్లో కలిసి నటించారు. సో అలా పెద్ద హీరోలైన హీరోలు అంటే ఒక ఒకే సినిమాలో ఒకే హీరో ఉండాలని రూల్స్ ఏమి లేవు అప్పట్లో. మల్టీ స్టారర్ మూవీస్ ఎక్కువగా ఉండేవి. సో వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్గా కూడా సినిమాలు ఉండేవి. కానీ మ్యాక్సిమం వాళ్ళకి ఎటువంటి ఈగోసు లేకుండా కలిసి నటించేవారు. తర్వాత చిరంజీవి గారి హయాంలో, అంటే చిరంజీవి గారు కొత్తలో ఉన్నప్పుడు ఆయన అంటే స్టార్డమ్ రాకముందు కృష్ణ గారితో కలిసి నటించారు. కృష్ణరాజు గారితో, శోభన్ బాబు గారితో, అంటే విలన్ క్యారెక్టర్ వేసేవారు అండ్ బ్రదర్ క్యారెక్టర్, అలాగే హీరో క్యారెక్టర్లు కూడా చేసేవారు. ఆ తర్వాత ఇంకా మోహన్ బాబు గారు అయితే ఇద్దరు కలిపి మంచి ఈక్వల్గా స్టోరీ ఉండేది, ఇద్దరు బాగా కలిసి నటించేవారు. ఆ తర్వాత చిరంజీవి గారి స్టార్డమ్ రావడం జరిగింది. ఇంకా స్టార్డమ్ వచ్చిన తర్వాత ఇంకా పెద్దగా మల్టీ స్టారర్స్ అనేవి లేవు. సో అలాగే బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు కూడా వచ్చారు. సో వీళ్ళ నలుగురిని ఒక నాలుగు స్తంభాలుగా ఈ సినీ పరిశ్రమలో చెప్పడం జరిగింది. సో కానీ అందులో ఫస్ట్ స్థానం అంటే చిరంజీవి గారు, తర్వాత బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారుగా చెప్పుకునేవారు. అంటే అట్లీస్ట్ బాలకృష్ణ గారు, చిరంజీవి గారు ఒక సినిమా కూడా లేకుండా పోయింది. అలాగే వెంకటేష్ గారు, నాగార్జున గారు కూడా కలిసి నటించలేకపోయారు. తమిళ పరిశ్రమలో అయితే మనం ఇప్పుడు కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు పెద్ద హీరోలుగా చెప్పుకునేవారు. సో వాళ్ళిద్దరూ కలిసి చాలా సినిమాలు నటించారు. అంటే అప్పట్లో రజనీకాంత్ గారు కొన్ని హీరోగా, కొన్ని సైడ్ క్యారెక్టర్లుగా వేసేవారు. సర్లే, మొత్తం కలిసి చూడడానికి అట్లీస్ట్ కొన్ని సినిమాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ ఈ వీళ్ళని అసలు ఒక కలిసి చూడడానికి ఒక సినిమా కూడా లేకుండా పోయింది. సో అలాగే చిరంజీవి గారు అప్పట్లో రజనీకాంత్ గారితో కూడా కలిసి నటించారు, కమల్ హాసన్తో కలిసి నటించారు. అంటే అది స్టార్డమ్ రాకముందు వీళ్ళందరూ కలిసి నటించారు, బాగానే ఉంది. కానీ తర్వాత నటించలేకపోయారు. ఇంక వీళ్ళంటే అసలు ఆ ఛాన్సే లేకుండా పోయింది. ఇక మలయాళంలో అయితే మమ్ముట్టి గారు, మోహన్ లాల్ గారు, సో వాళ్ళు కొత్తలో కలిసి నటించారు. ఆ తర్వాత పేరు వచ్చినా కూడా వాళ్ళిద్దరూ కలిసి నటించిన సినిమాలు కూడా ఉన్నాయి. సో అంటే ఎటువంటి ఈగోకు పోకుండా వాళ్ళు కలిసి నటించడం జరిగింది. అలాగే ఇంకా వేరే పరిశ్రమలు అంటే మనకి హిందీ పరిశ్రమలో చెప్పక్కర్లేదు. హిందీలో మొత్తం అన్నీ మల్టీ స్టారర్ మూవీసే. అవన్నీ మల్టీ, ఎంత పెద్ద హీరో, స్టార్ హీరో అయినా సరే, ఇది ఈవెన్ చిన్న క్యారెక్టర్ అయినా కలిసి నటించడానికి యాక్సెప్టెడ్.
ఇప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ నార్మల్ క్యారెక్టర్ వేసిన ఇక్కడ మామూలుగా మనకు ఒక కమీడియన్ కానీ ఒక ఏదో సైడ్ క్యారెక్టర్ ఇచ్చిన క్యారెక్టర్కి అక్కడ బాలీవుడ్లో ఏకంగా పెద్ద హీరోలే కలిసి నటిస్తారు. అవి కామన్. అంతెందుకు, పెళ్ళం ఊరెళ్తే సినిమాలో సునీల్ గారి క్యారెక్టర్ని అక్కడ హిందీలో సల్మాన్ ఖాన్ గారు నటించడం జరిగింది. అలా ఉంటుంది వాళ్ళతో. అంటే ఎటువంటి ఈగో లేకుండా కలిసి నటించడానికి ఉంటుంది. మనకేంటంటే కలిసి నటిద్దాం అని అనుకునేటప్పటికి స్టోరీ సరిపోదంటారు. ఓకే, సరిపోకపోవచ్చు, రీజన్స్ ఉన్నాయి. కానీ అట్లీస్ట్ వాళ్ళు ఒక స్టార్టింగ్ దశలో ఉన్నప్పుడైనా కలిసి నటించుంటే బాగుండేది. ఈ నలుగురితో ఆ మల్టీ స్టారర్ జనరేషన్ అనేది ఆగిపోయింది. మళ్ళీ వెంకటేష్ గారితోనే అది మళ్ళీ మొదలైంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టుతో మహేష్ బాబు గారితో కలిసి నటించారు. గోపాల గోపాలలో పవన్ కళ్యాణ్ గారితో, ఆ తర్వాత మసాలాలో రామ్తో, అలాగా మల్టీ స్టారర్ సినిమాలు నటించారు. కానీ ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే వాళ్ళ యొక్క సమకాలికులతో నటించలేకపోయారు. అదొక, ఎందుకంటే ఆయన మేనల్లుడితో ఆయన రామ్ ఎవరో నాగ చైతన్యతో కలిసి నటించారు. అలా బాగానే ఉంది అంతా. కానీ వాళ్ళ సమకాలికులతో ఎప్పుడూ నటించలేకపోయారు. ఇప్పటికీ అలాగే జరుగుతుంది. కానీ తర్వాత అసలు సిసలైన మల్టీ స్టారర్ సినిమా అనేది వచ్చింది. అదేంటంటే త్రిబుల్ ఆర్. ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, అటు నందమూరి ఫ్యామిలీ, ఇటు మెగాస్టార్ ఫ్యామిలీ కలిసి, అంటే వాళ్ళిద్దరిని చూడలేకపోయాం పెద్దవాళ్ళని, కానీ వీళ్ళిద్దరూ అసలు సిసలైన మల్టీ స్టారర్ సినిమాతో ప్రూవ్ చేసుకున్నారు. కానీ తర్వాత ఈ అభిమానులు కొంచెం కొట్టుకోవడం జరిగింది, ఆ సెకండరీ. కానీ మాత్రం అది ఒక అద్భుతమైన మల్టీ స్టారర్గా ఆ తర్వాత మళ్ళీ ఇంకా మల్టీ స్టారర్ సినిమాలు రాలేదు. కానీ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం చేంజెస్ వస్తున్నాయి. ఎందుకంటే బాలకృష్ణ గారి యాభై వసంతాల కాలంలో అదే ఫంక్షన్ చేశారు కదా, అక్కడ చిరంజీవి గారు ఏంటంటే మా ఇద్దరిని కలిపి ఒక సినిమా తీయండి అని చెప్పేసి బోయపాటి గారికి చెప్పడం జరిగింది. అలాగే నాగార్జున గారు బా చిరంజీవి గారు కలిసి కూడా నటిస్తూ కలిసి ఉంటారు, ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటారు. సో వాళ్ళిద్దరు కూడా కలిసి నటించే అవకాశాలు ఉన్నాయి, చూడాలి మరి. సో మళ్ళీ మల్టీ స్టారర్ సినిమాలు పెరుగుతాయో, ఒకవేళ వాళ్ళని కలిసి వాళ్ళందరూ కలిసి నటించడానికి సిద్ధంగానే ఉన్నారు, స్టోరీ కూడా సిద్ధంగానే ఉంటున్నాయి. కానీ రిలీజ్ అయ్యాక ఈ అభిమానులు ఎలా ఎలా చూస్తారు, కొట్టుకు సత్తారా అనేది మాత్రం క్వశ్చన్ మార్క్. ఎందుకంటే త్రిబుల్ ఆర్ తర్వాత కొట్టుకు చచ్చారు కదా అభిమానులు. ఇప్పటికీ ఇంకా ఈ సైడ్ క్యారెక్టర్ని ఎన్టీఆర్ అభిమానులు జూ ఎవరు రామ్ చరణ్ సైడ్ క్యారెక్టర్ అంటారు, అలాగే రామ్ చరణ్ అభిమానులు ఎన్టీఆర్ సైడ్ క్యారెక్టర్ అంటారు. రెండు ఈక్వల్ అయిన విషయాన్ని మర్చిపోయారు. అది అలా ఉంటుంది మరి.